me andariki you know the kind of support you have showed for kanapa anduke see social media lo it's a very limited uh, uh, you know nakuna presence is very limited nak elledhi chala instagram uh, you know i got hooked on and that is the best platform for me me to interact avadam and akkada meer pampiche messages akkada meer encouragement దాన్ని ఐ వాజ్ సో హార్ట్ వెల్మ్డ్ అండ్ ఐ సెట్ సరే ఇక్కడ ఎంకరేజ్ చేసే వాళ్ళని మ్యాక్సిమమ్ నేను ఎంతమందిని పిలవగలను అడిగితే వంద మంది అన్నారు ఆ వంద మందిని ఇక్కడ కూర్చున్న నాలుగైదు వందల మందిలో వంద మంది వాళ్ళు ఉన్నారు థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఇండివిజువల్లీ ఫర్ ఈచ్ అండ్ ఎవ్రీ వన్ ఆఫ్ యూ సీ ఐ నీడ్ టు నేను కొంచెం త్వరగా మాట్లాడేస్తాను ఎందుకంటే టూ ఫిఫ్టీ ఎయిట్కి వీ హ్యావ్ టు లాంచ్ ద టీజా సి కన్నప్ప జర్నీ డూ ఐ హ్యావ్ ఫైవ్ మినిట్స్ టూ ఫార్టీస్ జస్ట్ లెట్ మీ నో టూ మినిట్స్ అహెడ్ ఐ స్టాప్ సి కన్నప్ప జర్నీ టూ థౌజండ్ ఫోర్టీన్లో స్టార్ట్ అయింది అప్పుడు వచ్చి ఒకరు వచ్చి నాతో తనిఖల భర్ణి గారు వచ్చి ఈ కథ బాగుంటది ఒకసారి విను అన్నాడు వినిన తర్వాత చేద్దాం అని చెప్పాను రెండు వేల పదిహేనులో అప్పుడు నేను చూసుకున్న వర్షన్లో చా నేను అనుకున్న కన్నప్ప నేను అది డెవలప్ చేస్తూ వెళ్ళేటప్పుడు గారు దీనికి నేను కరెక్ట్ కాదు నువ్వు తీసుకో దీన్ని డెవలప్ చేసుకొని ఎవరికైనా ఇచ్చుకో ఆ విషయం ఆల్ ద బెస్ట్ అన్నారు ఈ కన్నప్ప ఈరోజు స్క్రీన్ పైన రావడానికి ముగ్గురు కీలకమైన పాత్ర పోషించారు ఒకటి నేను ఎప్పుడు దేవుడుగా కొలిసే మా నాన్న నెక్స్ట్ వినీ అండ్ నెక్స్ట్ మై బిగ్ బ్రదర్ వినయ్ సో వీళ్ళు ముగ్గురు ఇచ్చిన ఎన్కరేజ్మెంట్తోనే ఈరోజు కన్నప్ప ఐమ్ ఏబుల్ టు బ్రింగ్ ఇట్ ఆన్ టు ద స్క్రీన్ దాని తర్వాత నేను వర్క్ చేసిన రెండు వేల పదిహేనులోనే అందరం స్టోరీ బోర్డు ఆర్టిస్టులను పిలిపించుకొని అందరినీ చేసి అంతా చేసేటప్పుడు నాన్నగారు ఎప్పుడు అనే దాని తర్వాత ఐ వెంట్ అరౌండ్ ద వరల్డ్ ఆస్ట్రేలియా కానీ అమెరికా కానీ లండను ఐర్లాండ్ మలేషియా లాడ్ ఆఫ్ కంట్రీస్ ఎందుకు లొకేషన్స్ చూడడానికి నాన్నగారు ఒకరోజు పిలిచి ఏరా నువ్వు డైరెక్టర్ని ఫిక్స్ చేయలేదు ఎవరిని ఫిక్స్ చేయలేదు నీ పాటికి నువ్వు లొకేషన్స్ చూస్తూనే ఉన్నావు ఏంటి అన్నాడు నేను రెండు వేల పంతొమ్మిదిలో న్యూజిలాండ్కి వెళ్ళేటప్పుడు నేనన్నా నాన్న పరమేశ్వరుడు శివుడు నాకు ఎప్పుడు పర్మిషన్ ఇస్తాడో ఇది తీయడానికి ఆ రోజు నేను ప్రిపేర్డ్గా ఉండాలనే నేను మొత్తం ఈ హోంవర్క్ అంతా చేస్తున్నా అన్న లాస్ట్ ఇయర్ జనవరి శివుడు పర్మిషన్ ఇచ్చాడు ఇప్పుడు తీ కన్నప్ప వెళ్ళి అని ఇది కన్నప్ప ఇస్ ఓన్లీ ఈరోజు మేమందరం ఏనో వీళ్ళందరితో చేయడానికి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేసి ఇంత పెద్ద డ్రీమ్ని మేము తీసుకొచ్చి మీ ముందు పెట్టడానికి ఇట్స్ ఓన్లీ లార్డ్ శివాస్ బ్లెస్సింగ్ అండ్ ఇట్ ఇస్ ఓన్లీ లార్డ్ శివాస్ బ్లెస్సింగ్ దీని గురించి మాట్లాడాలంటే చాలా ఉంది ఓ మ్యాన్ ఇట్ ఇట్స్ వి లివ్డ్ అ లైఫ్ ఒక లైఫ్ టైమ్ అండ్ ఐ మేడ్ సమ్ గ్రేట్ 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 ఐ ఎక్స్టెండెడ్ మై ఫ్యామిలీ నా కుటుంబం ఇంకా పెద్దదైంది కన్నప్పతో అండ్ శరత్ అంకిల్ ఇట్ స్టార్ట్స్ విత్ యూ ముఖేష్ అంకిల్ ముఖేష్ సింగ్ సార్ ఎవ్రీ బడీ ఎవ్రీ వన్ ఆఫ్ దెమ్ ఎవ్రీ వన్ మధు గారు ఎవ్రీ బడీ సురేఖవాణి గారు ఎవ్రీ బడీ పేరు పేరున చెప్పాలంటే ఇట్ విల్ టేక్ అ లాంగ్ టైమ్ బట్ సినిమా ఎప్పుడు రిలీజు ఏంటి అనేది నేను త్వరలో మీకు చెప్తాను అన్నిటికన్నా ముఖ్యం ఇది టూ మినిట్స్లో చెప్పి అల్ గెట్ డౌన్ కన్నప్ప ఇది మైథాలజీ కాదు ఇది మన చరిత్ర కన్నప్ప మన చరిత్ర మనం అందరం దాన్ని ఓన్ చేసుకోవాలి ఇది ఎవరిన కట్టు కథ అంటే నమ్మకండి ఇది రెండో శతాబ్దంలో జరిగిన కథ విపరీతమైన రీసెర్చ్ చేసాం చోలా రాజులు ఉండేటప్పుడు రెండో శతాబ్దంలో కన్నప్ప కథ జరిగింది దానికన్నా దానికి ఆ కథ జరిగిన తర్వాత ఏడో శతాబ్దం ఎనిమిదో శతాబ్దం శంకరాచార్య వాళ్ళు సెవెంత్ సెంచురీలో ఆయన శ్రీచక్రం ఏ ఊరిలో సార్ అది శ్రీశైలంలో శ్రీచక్రం ఉంది అక్కడ ఒక ఆటవికడు పరమేశ్వరుడికి మాంసం పెట్టి పరమేశ్వరుడు మెప్పు పొందాడని ఆయన అక్కడ రాసున్నారు ఏడో శతాబ్దంలో దాని తర్వాత పద్నాలుగో శతాబ్దంలో దూర్జటి శ్రీకృష్ణదేవరాయ ఆయన కాలంలో దూర్జటి అన్న ఒక కవి ఆయన అరవై మూడు నాయనార్ల గురించి అరవై మూడు అరవై నాలుగు నాయనార్లు ఉన్నారు నాయనార్లు అంటే శివ మహాభక్తులు వాళ్ళ గురించి ఆయన ఒక పుస్తకం రాశాడు దాంట్లో తొమ్మిదో నాయనార్ కన్నప్ప ఆ పుస్తకాన్ని పద్దెనిమిది వందలు ఎయిటీన్త్ సెంచురీ ఎయిటీన్త్ సెంచురీలో ఒక బ్రిటిషర్ లెటర్స్ ఈ ఈ దూర్జటి పుస్తకాన్ని మనం ఇంగ్లీష్లో చేసి ప్రింట్ చేద్దామని ప్రింట్ చేసిన తర్వాత ఎయిటీన్ నైంటీ ఫోర్లో ఈ పుస్తకం దూర్జటి కవి పుస్తకాన్ని ప్రింట్ చేసి ఉన్నాయి ఇప్పుడు భారతదేశంలో నాలుగు దగ్గరలే నాలుగే నాలుగు కాపీలు మిగిలి ఉన్నాయి ఒకటి మేము చూసింది పికనర్ యూనివర్సిటీలో సో ద లాట్ ఆఫ్ రీసెర్చ్ వెళ్ళింది ఆ రీసెర్చ్కి ఫలితంగా దాన్ని ఎంతో మేము చదివి దాన్ని చాలా జాతరగా చేసి ఈరోజు మీ అందరు ముందు తీసుకొస్తున్నాం నా బేబీ కన్నప్ప ఇంకొక రెండు నిమిషాల్లో మీ ముందుకు తీసుకొస్తున్నాం మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను హాయ్ అండి నేను మీ శివని రాజశేఖర్ ప్లీజ్ సబ్స్క్రైబ్ టు ఇండియా గ్లిట్స్ తెలుగు హాయ్ అండి నేను మీ ప్రభాస్ శ్రీను ప్లీజ్ సబ్స్క్రైబ్ ఇండియా గ్లిట్స్ తెలుగు థ్యాంక్ యూ అమరారా ఎలరా ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ టు ఐజీ తెలుగు